అధికారంలో ఉన్నప్పుడు టీచర్లను వేధిస్తే, ఇప్పుడు అధికారంలో లేకపోయినా కూడా అధికారం పోయిన తర్వాత ఈ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా అసలు పోలీసుల మీద ఎందుకు తీరుస్తున్నారు? ప్రతి విషయంలో కూడా పోలీసులు పోలీసులు అంటున్నారు. ఎందుకు పోలీసుల మీద ఇంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు? ఈ ఫ్రస్ట్రేషన్ ఏంటి అసలు? డిస్కస్ చేద్దాం డిబేట్లో. ఇవాళ డిబేట్లో మనం మనతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు పరిగిశెట్టి కీర్తన గారు, జేఎస్పీ అధికార ప్రతినిధి, అలాగే అజయ్ కుమార్ సజ్జా గారు మరి కాసేపట్లో జాయిన్ అవుతారు. కారుమంచి రమేష్ గారు, YCP అధికార ప్రతినిధి, మస్తాన్ రావు గారు రాజకీయ విశ్లేషకులు. నమస్తే అండి, welcome to show. నమస్తే అండి కారుమంచి రమేష్ గారు. రమేష్ గారు, ఏంటి బట్టలు ఊడదీసి నిలబెడతాం అంటే ఏంటి?
నమస్తే అండి శ్రీదేవి గారు.
బట్టలు ఊడదీయడం ఏంటి అసలు? ఈ బట్టల ఫ్యాంటసీ ఏంటి? ఆ భాష ఏంటి? అది మనిషిని ఎంత కించపరచడం, ఎంత అవమానించడం, వాళ్ళ ఆత్మగౌరవాన్ని చంపేయడమే కదా. ఇదేనా సంస్కృతి అంటూ చాలామంది మండిపడుతున్నారు. అటు అందులో కూడా మహిళా పోలీసులు కూడా ఉన్నారు. మీరు అలా ఎలా మాట్లాడతారు? ఓకే, చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకుంటామనో, లేకపోతే మిమ్మల్ని కేసులు పెడతామనో, లేకపోతే ఉద్యోగం లేకుండా చేస్తామని ఇదేదైనా మాట్లాడొచ్చు. కానీ అంత కష్టపడి చదువుకొని పోటీ పరీక్షలు రాసి వేల మందిలో పాల్గొని నెగ్గి ఒక పోలీస్ కవచం ధరించారు. అలాంటి వాళ్ళని మీరు బట్టలు ఊడదీస్తామనే భాష ఏంటి అసలు? ఈ సంస్కృతి ఏంటంటారు? ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు?
శ్రీదేవి గారు శ్రీదేవి గారు మీకు ప్యానల్లో ఉన్న సభ్యులకు అలాగే ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బట్టలు ఊడదీస్తామన్నారు అనే దాని మీద ఇప్పుడు ఎవరైనా ఒక నాయకుడు మాట్లాడినప్పుడు బట్టలు ఊడదీస్తామని మాట్లాడే దాని మీద ఇప్పుడు మీరు చర్చ పెట్టారు. అది వాళ్ళ బట్టలు ఊడదీస్తామని చెప్పి వాళ్ళ డ్రెస్ గురించి ఎందుకని ఇలా చర్చలు పెడుతున్నారు అనేది ఎవరికి అర్థం కాని విషయం.
మీరు అటు పోలీసులను కించపరుస్తున్నారు కదా, వాళ్ళ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తున్నారు కదా.
ఎందుకంటే నిన్న మీరు శ్రీదేవి గారు
పోలీసులను అలా అనొచ్చా? పోనీ మీరు చెప్పండి. మీరు అధికారంలో ఉన్నప్పుడు అదే పోలీసులతో మీరు సెల్యూట్ పెట్టించుకున్నారు.
పోలీసులను అలా అనొచ్చా అంటే గతంలో గతంలో
అదే పోలీసుల్ని ఈ రోజు ఇంత అవమానించేలా మాట్లాడతారా? అది కరెక్ట్ కాదు కదా చెప్పండి. ఇప్పుడు ఆయన ప్రెసిడెంట్ కూడా అదే మాట్లాడుతున్నారు.
శ్రీదేవి గారు అవమానించేలాగంటే అక్కడ జరుగుతున్న విషయాలను కూడా ఒకసారి పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు అదే రామగిరి మండలంలో క్లియర్ గా చెప్పడం జరిగింది.
రమేష్ గారు, జరుగుతున్న విషయాలు ఏదైనా కానివ్వండి.
అక్కడ అక్కడ ఇష్యూస్ అన్ని కూడా క్లియర్ గా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ అక్కడ ఉన్న మా ఇన్ఛార్జ్ గారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు కానీ క్లియర్ గా చెప్పడం జరిగింది. అండ్ ఆల్సో ఇంకొక విషయం కూడా, పరిటాల సునీత గారు ఏమన్నారండి, పోలీసులు ఉన్నా ఎవరున్నా సరే మేము ఆపాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆపుతామన్నారు. అంటే అది తప్పు కదా, అది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కదా. మా నాయకుడు మాకు చెప్పారు కాబట్టి మేము ఆగుతున్నాం, లేకపోతే పోలీసులు ఉన్నా ఎవరున్నా సరే మాకు ఆపే శక్తి ఉంది, దమ్ముంది అని మాట్లాడిన పరిటాల సునీత గారు. మరి దాని మీద ఎవరు చర్చలు ఎందుకు పెట్టట్లేదు? పోలీసులు ఉన్నా సరే మేము ఆపుదామని పరిటాల సునీత గారు మాట్లాడటం అనేది కరెక్ట్ అని అంటారా? దాని మీద చర్చ ఎందుకు పెట్టరు మీరు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు బట్టలు ఊడదీస్తామన్నారు అనే ఒకే ఒక మాటను పట్టుకుని దాని మీద చర్చలు పెడుతున్నారు. ఆ చర్చ దాని మీద కూడా మనం మాట్లాడదాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ కాంటెక్స్ట్ తో అన్నారు అనేది కూడా మీరు ఆ వాయిస్ను విన్నారా మేడం గారు? లేకపోతే
పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం
వినిపించిందా వినిపించిందా మేడం గారు?
వింటున్నాం వింటున్నాం.
ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం వాళ్ళ టోపీల మీద ఉన్న సింహాలకి కాకుండా చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం పనిచేస్తున్న ప్రతి పోలీస్ అధికారి చట్టం ముందు ముందు ఆయన ఆ మాట కూడా మాట్లాడారు. మీరు అది ఆ జనం గొడవలో వినపడట్లేదు, మీరు అది క్లియర్ గా వినండి. చట్టం ముందు నిలబెడతాం, వాళ్ళ బట్టలు ఊడదీసి వాళ్ళు చేసిన తప్పులన్నింటికి కూడా వాళ్ళ యూనిఫామ్ ఊడదీసి శిక్ష పడేటట్లు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
తప్పకుండా విందాం.
ఈ ముందున్న మాటలు వెనకాల ఉన్న మాటలు అన్ని తీసేసి కేవలం బట్టలు ఊడదీస్తామనే ఒకే ఒక మాటను పట్టుకుని పోలీసులు బట్టలు ఊడదీస్తామన్నారు, అది తప్పే కదా, మహిళా పోలీసులు కూడా ఉంటారు కదా అంటే ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే మాట్లాడినారు, మీరు విన్నారండి అది?
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారు, TDP తో అంటకాగుతున్న పోలీసులందరికీ కూడా ఇదే మా వార్నింగ్ అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఆ పోలీసులు ఒకలాగా ఉంటారు, మామూలు పోలీసులు ఒకలాగా ఉంటారా?
ఎస్,
ఇప్పుడు TDP తో అంటకాగుతున్న వాళ్ళంటే దాంట్లో కూడా మహిళా పోలీసులు ఉంటారు కదా, మరి వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది కదా, ఇది కరెక్టా?
ఇక్కడ క్లియర్ గా ఎవరై అవును బట్టలు ఊడదీస్తామన్నది వాళ్ళ డ్రెస్ ఊడదీస్తామని కాదండి అక్కడ అర్థం, కాంటెక్స్ట్. మీరు అదే చెప్తున్నా, వీడియో పూర్తిగా వినండి.
సరే, దాని అర్థం ఏంటి మీరు చెప్పండి, దాని అర్థం ఏంటి?
ఆ గోల్లో మీరు కేవలం బట్టలు ఊడదీస్తాం అనే మాటనే పట్టుకుంటున్నారు తప్ప ఆయన మాట్లాడిన పూర్తి మాటలను ఎవరు కూడా చెప్పడం లేదు.
మీరు మీరు బయట ఓకే రమేష్ గారు రమేష్ గారు బయట మీకు కూడా తెలుసు ఎలా మాట్లాడారో. ఓకే, చట్టం ముందు నిలబెడతామనే అంటే దీనికంటే ముందు ఆ బయట వచ్చింది ఓకే, ఆ తర్వాత మాట్లాడింది చాలా ఓపెన్ గానే మాట్లాడారు. ఎంత ఫ్రస్ట్రేషన్ మీరే చెప్తున్నారు కదా, ఎంత ఫ్రస్ట్రేషన్, ఇలా చేయి చూపించుకుంటూ మాట్లాడుతున్నారు.
అవునండి, అక్కడ జరిగింది ఒక హత్య జరిగిందండి. పోలీసుల వైఫల్యం కారణంగా వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుడిని చంపివేయడం జరిగింది. ఇరవై ఏడో తారీఖున ఇరవై ఎనిమిదో తారీఖున కూడా అతన్ని బెదిరించారు. అతని కొడుకుని బయటకు వెళ్తుంటే అతని మీద దాడి చేయడం జరిగింది. అతని ఇంటికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇవన్నీ జరిగినా సరే పోలీసులకి కంప్లైంట్ ఇచ్చినా సరే ఎవరో పట్టించుకోలేదనేది అది పోలీస్ వైఫల్యం కాదా? ఖచ్చితంగా పోలీస్ వైఫల్యం జరిగింది కాబట్టి ఎస్పెషల్లీ అక్కడ ఉన్న ఎస్ఐ సుధాకర్ యాదవ్ గారు క్లియర్ గా పరిటాల సునీత గారికి అక్కడ సపోర్ట్ చేస్తూ వ్యవహరిస్తున్నారు కాబట్టి ఆయన అంత సీరియస్ గా మాట్లాడటం జరిగింది. ఈ రోజు మనందరం కూడా చూడటం జరిగింది. అదే సుధాకర్ యాదవ్ గారు ఆయన ఫొటోస్ ఎవరెవరితో ఉన్నాయో ఏ ఒక్క వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుడితో కూడా అతను ఎమ్మెల్యేలతో కానీ లేదా వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులతో కానీ ఫోటోలు ఏమవుతున్నాయి. కేవలం TDP ఎమ్మెల్యేలతోటి మాత్రమే అతను, TDP మంత్రులతోటి మాత్రమే అతను ఫోటోలు ఉన్నాయి. అతను క్లియర్ గా ఆ గతంలో TDP గుంతకల్లు సీటు కోసం ప్రయత్నం చేసినట్టుగా ఐవీఆర్ఎస్ సర్వేలో కూడా అతని పేరు కూడా ఐవీఆర్ఎస్ సర్వేకి ఇచ్చి అతను కావాలి అనుకుంటే, సుధాకర్ యాదవ్ కావాలి అనుకుంటే ఒకటి ప్రెస్ చేయమని చెప్పి క్లియర్ గా గుంతకల్లు టికెట్ కోసం తెలుగుదేశం పార్టీ ఐవీఆర్ఎస్ సర్వే చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి వైఎస్ఆర్ Congress పార్టీ నిజంగా వాళ్ళు తప్పు చేసిన చేయకుండా ఉన్నా సరే వాళ్ళకి సపోర్ట్ చేస్తాడని చెప్పి మీరు ఎలా చెప్తున్నారు మేడం గారు, శ్రీదేవి గారు?
సరే, ఒకసారి రమేష్ గారు రమేష్ గారు మీరు చూపించిన వీడియో ఓకే, ఇది కూడా ఒకసారి చూద్దాం మనం, ఆ బయటలో ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఇక్కడ జరుగుతున్నది
ఏవి ప్లీజ్.
చూడండి చూడండి.
పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన.
రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టే నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి. ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు. మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం. ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు.
రైట్.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన.
ఏమంటారు రమేష్ గారు?
శ్రీదేవి గారు క్లియర్గా అదే చెప్తున్నా, ఆ బయటని ఆ శ్రీదేవి గారు
ఆ బట్టలు కూడా తీస్తా, యూనిఫామ్ తీయించేస్తాను, మిమ్మల్ని కక్కిస్తాను, ఇలా చాలా మాట్లాడారు. అంటే అంటే మీరు మీరు ఆ దానికంటే ముందు ఏం మాట్లాడారో అది పాజిటివ్గా చూపిస్తున్నారు, అదే పాజిటివ్ అనుకుంటున్నారు. కానీ దీని తర్వాత మాట్లాడిన ఈ బయట గురించి మీరు మాట్లాడట్లేదు. అక్కడ స్పష్టంగా చెప్తున్నారు, యూనిఫామ్ తీయించేస్తా, బట్టలు కూడా తీసేస్తాను, చొక్కా ఇప్పేస్తాను.
నేను ఆ బయట గురించి కూడా అందులో కూడా మీరు విన్నారో లేదో, ఎవ ఎవరై
ఏంటి మాట్లాడేంటి అసలు? పోలీసులతో ఎలాగైనా మాట్లాడేది?
మేడం గారు అక్కడ టూ టైమ్స్ ఆ డిస్కషన్ వచ్చింది. ఫస్ట్ టైం వచ్చిన డిస్కషన్ లోను సేమ్ వర్డ్స్ చెప్పారు, సెకండ్ టైం వచ్చిన డిస్కషన్ లోను వాళ్ళ యూనిఫామ్ తీయించి వాళ్ళని చట్టం ముందు నిలబెడతామని చెప్పి క్లియర్గా ఇప్పుడు మీరు చెప్పిన బయటలో కూడా ఉంది. అంటే వాళ్ళ యూనిఫామ్ తీయించడం అంటే ఏంటి, వాళ్ళ ఉద్యోగం, వాళ్ళు చేసిన తప్పుల్ని ప్రజలకు తెలియజేసి వాళ్ళ ఉద్యోగం తీయించుతామని చెప్పి క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటని దాన్ని మార్చేసి వాళ్ళు ఏదో బట్టలు ఊడదీస్తామన్నారు, ఇందులో మహిళా పోలీసులు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాత్రం విషయ జ్ఞానం ఉండదంటారండి? మహిళా పోలీసుల గురించి అలా మాట్లాడతారా జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే మరి పోలీసుల్లో మహిళలు కూడా ఉన్నారు కదా, మీరు పోలీసులు అందరికీ వార్నింగ్ ఇచ్చారా?
ఎందుకు మాట్లాడతారు?
లేదు, పురుష మహిళ పురుష పోలీసులకే ఇది అని మీరు ఏమైనా అక్కడ మెన్షన్ చేశారా? మెన్షన్ చేయలే. పోలీసులు అందరినీ కూడా బట్టలు కూడా తీసి దాంట్లో నించోబెడతాం, దీంట్లో నించోబెడతామని మాట్లాడారు.
ఎవరైతే పోలీసులు అంటకాగుతారో తెలుగుదేశం పార్టీ తోటి క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఎవరైతే పోలీసులు నాలుగు సింహాలకి సెల్యూట్ చేయకుండా చంద్రబాబు గారు చెప్పినట్లుగా తప్పుడు పనులు చేస్తారో వాళ్ళని చట్టం ముందు నిలబెట్టి యూనిఫామ్ తీపిచ్చి వాళ్ళు చేసిన అన్ని కక్కించేటట్టు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు ముందు బయట గురించి పాజిటివ్ గా మాట్లాడుతున్నారు, నెక్స్ట్ బయట గురించి నెగిటివ్ గా మాట్లాడుతున్నారు అంటున్నారు. నేను ఏ బయట అయినా సరే ఆయన చెప్పిన అర్థం ఒకటే కాంటెక్స్ట్. ఎవరైతే తప్పులు చేస్తున్నారో ఆ పోలీస్ అధికారులందరినీ కూడా నేను చట్టం ముందు నిలబెట్టి వాళ్ళ యూనిఫామ్ ఓడదీస్తానంటే వాళ్ళ ఉద్యోగాలు ఓడదీపిస్తానని చెప్పి క్లియర్ గా చెప్పడం జరిగింది. గతంలో కూడా ఒక సోషల్ మీడియా కార్యకర్త అరెస్ట్ చేసినప్పుడు కూడా అతను వెళ్ళి జగన్ గారిని కలిస్తే అతన్ని సెల్యూట్ చేపిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని చెప్పి అది కూడా డిబేట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు తప్పులు చేస్తున్నప్పుడు ఏం చేస్తారండి? తప్పుడు కేసులు పెడుతూ సోషల్ మీడియాలో పెట్టని పోస్టర్లు కూడా మీరు ఎప్పుడో పది ఐదేళ్ల క్రితం ఆరేళ్ల క్రితం పెట్టిన పోస్టర్లు కూడా ఈ రోజు తీసుకొచ్చి ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి అక్రమ కేసులు ఈ రోజు అధికారం ఉంది కదా అని చెప్పి కడుతుంటే ఎవరికైనా ఎలాగుంటుంది మేడం గారు చెప్పండి? అది తప్పు కాదా? నిజంగా అదే పోస్టర్ నిజంగా తెలుగుదేశం వాళ్ళు పెట్టట్లేదా?
ఓకే ఓకే ఇప్పుడేంటి ఇప్పుడేంటి మీరే మీరు ఆ కార్యక్రమానికి వెళ్ళినందుకు పో ఓకే ఓకే మీరు రీజన్ చెప్పండి.
Janasena వాళ్ళు పెట్టలేదా?
ఇప్పుడు రాప్తాడులో జరిగిన ఇష్యూలో పోలీసుల్ని మీరు ఎందుకు అలాంటి మాటలు అనాల్సి వచ్చింది, ఒక రీజన్ చెప్పండి. అంటే మీరు చెప్పిన తర్వాత నేను ఇంకో విషయం చెప్తా.
రామగిరి ఎస్ఐ గారు ఏ విధంగా అయితే ఆ చావుకి కారణమయ్యారో అలాగే అక్కడ ఉన్న ఎంపీటీసీలని ఏ విధంగా వీడియో కాల్స్ చేసి పరిటాల సునీత గారితోటి బెదిరించారో ఈ విషయాలన్నీ చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాంటెక్స్ట్ లో ఆ మాటలు చెప్పడం జరిగినది. ఇది క్లియర్.
ఓకే, దానికే దానికే మీరు ఫ్రస్ట్రేషన్కి గురైపోయారు.
ఇప్పుడు మీరేం చెప్తారో చెప్పండి మేడం గారు.
ఒక మాజీ సీఎం అయ్యుండి ఐదేళ్ళు ఒక పదవిలో ఉన్న వ్యక్తి ఈరోజు ఓకే, ఇప్పుడు మామూలు వ్యక్తులు అన్నారంటే అనుకోవచ్చు రమేష్ గారు, మీరు చెప్పండి.
అక్కడ ఫ్రస్ట్రేషన్ కాదండి, ఈ తప్పులు ఇలా చేసుకుంటూ ఈ తప్పులు ఇలా చేసుకుంటూ వెళుతున్నారు. ఎల్లకా
ఓకే, సామాన్య వ్యక్తులు ఎవరో ఈ పోలీస్ ఏంటి అదేంటి ఇదేంటి మాట్లాడితే ఓకే వాళ్ళని ఏదో మనం అనొచ్చు. కానీ ఒక ఐదేళ్ళు ఒక సీఎంగా పనిచేసిన వ్యక్తి ఒక పోలీస్ గురించి అలా మాట్లాడే అర్హత ఉంటుందా? అది సమంజసమేనా? ఓకే, ఇప్పుడు మీరేదో ఫ్రస్ట్రేషన్లో ఇలా మాట్లాడేసామని అంటున్నారు. మరి ఐదేళ్ల క్రితం మీరు అధికారంలో ఉన్నారు, ఐదేళ్లు మీరు అధికారంలో ఉన్నారు.
నేను అనలా ఫ్రస్ట్రే ఫ్రస్ట్రేషన్ అని నేను అనలేదండి.
పవన్ కళ్యాణ్ మంగళగిరికి వెళ్ళినప్పుడు కూడా పోలీసులు ఆయన్ని అక్కడికి వెళ్లకుండా అడ్డుకున్నారు. ఆయన చాలా సైలెంట్గా ఇలా కట్టుకొని అలా చూస్తూ ఉన్నారు అంతే. మీరు కూడా బయట తర్వాత చూడొచ్చు మీ దాంట్లో కూడా.
ఇప్పుడు మీరు ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడేశారని నేను అన్నానని అంటున్నారు. నేను ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడారని నేను అన్నా.
ఆహా, ఇప్పుడు ఆయన కూడా ఆ రోజు మాట్లాడొచ్చు కదా, మరి ఆయన కూడా ఆ రోజు ఇలాంటి వ్యాఖ్యలు చేయొచ్చు కదా, చేయలేదు కదా.
ఇప్పుడు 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 చంద్రబాబు నాయుడు గారు పోలీసులు ఏమన్నారు మీరు వింటారా మేడం గారు?
మరి ఎందుకు సంయమనం పాటించారు?
విన్నారా? ఎంత బూతులతోటి తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ మాట్లాడితే వా వాటన్నిటికీ కూడా ఎక్కడ డిబేట్లు పెట్టిన దాఖలాలు లేవు.
బూతులు మాట్లాడారా చంద్రబాబు గారు? చంద్రబాబు గారు మీలాగైతే బట్టలు ఊడదీస్తామని మాట్లాడలేదు, బట్టలు ఊడదీస్తామని మాట్లాడలేదు.
కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట అన్నారని చెప్పి డిబేట్లు పెట్టి
వన్ సైడ్ మీరు మాట్లాడుతున్నారు, ఇలా ఉండొద్దు, మేము వచ్చాక మీకు పనిష్మెంట్ ఇస్తామని మాట్లాడారు. ఆ బయట చంద్రబాబు అదే మాట్లాడినట్టున్నారు కదా. మీలాగైతే బట్టలు ఊడదీస్తాము మీకు ఇంకేదో చేస్తామని మాట్లాడలేదు కదా.
కాదండి చూడండి, నీ బట్టలు ఉడదీస్తా, బట్టలు ఇప్పి తరిమిస్తా, వింటావా? పారిపోతావా?
మాకైతే వినిపించట్లేదు ఆ బయట, మీకైతే వినిపిస్తుందేమో. రైట్, కీర్తన గారితో మనం మాట్లాడదాం ఒకసారి.
చేతకాని దద్దమ్మల్లారా,
కీర్తన గారు నమస్తే అండి.
పనికి మాలిన వెధవల్లారా.